కమిటీ కూడా వేయాలి దీని మీద ప్రత్యేకంగా అని తెలియజేస్తా ఉన్నాను.
Right రైట్ రైట్ మీతో మాట్లాడుతాను మళ్ళీని. క్రాంతి కుమార్ గారు చెప్పండి, అసలు తెలుగు రాష్ట్రాల్లో మీరు కూడా విద్యార్థి సంఘ నాయకుడు, అనేక మాదాపూర్లో వెళ్ళారు, డైరెక్ట్ కిచెన్లు చెక్ చేశారు, అక్కడ నేరేళ్ల మాధవ్ గారు వెళ్ళి చెక్ చేశారు, మన యూట్యూబ్లో కూడా చూసాం. ఆవిడ మహిళా కమిషన్ చైర్మన్. ఏమి చేసినా ఎవరికి కూడా మొత్తం ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరూ బరి తెగించారని చెప్పాలి. నిజంగా కాంట్రాక్ట్కి ఇస్తారు, వాడికి ప్లేట్కి ఇంత అని చెప్పిస్తారు, వాడికి ఫా ఫార్మాలిటీస్ గవర్నమెంట్కి. ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటంటే హైదరాబాద్ మహానగరంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు, మున్సిపాలిటీల్లో ఉంటారు, పంచాయతీలు ఉంటారు, ఎక్కడా ఎవడ పని ఎవరూ చేయట్లేదు. వీళ్ళ దందా వీళ్ళది, వాళ్ళ దందా వాళ్ళది. ఏంటి ఏం జరుగుతుంది అసలు మీరు వెళ్ళినప్పుడు విద్యార్థి సంఘ నాయకులుగా? ఒక బ్రీఫ్గా చెప్పండి.
సో ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకుంటుంది ఏంది అని అంటే, ఇప్పటి వరకు ఒక కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్లో ఒకవైపు ఈ మేనేజ్మెంట్ వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు.
చెప్పండి.
మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ప్రతిసారి పోయి అడిగినప్పుడల్లా మేము కూడా అదే తిండి తింటాము అని అంటారు. మరి పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందని ఎన్నిసార్లు విన్నాం, కానీ ఒక్కసారన్నా ఒక మేనేజ్మెంట్కి సంబంధించిన వాడికి ఫుడ్ పాయిజన్ అయిందని విన్నామా?
లేదు లేదు
వినలేదు. ఇది ఎట్లుందంటే మా వాళ్ళకేమో పరమన్నం, మన పిల్లలకేమో పాసిపోయిన అన్నం అన్నట్టుగా వీళ్ళు ఆ రకంగా వడ్డిస్తున్నారు.
రైట్, ఓకే.
అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే వీళ్ళు మన పిల్లల్ని కడుపు మంటతోని కడుపు నొప్పెచ్చేటట్టుగా చేసి, వాంతులు చేసుకునేటట్టుగా చేసి చంపుతున్నారు.
ఓకే.
వీటి మీద ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఏం చేసినా తూతూ మంత్రం లాగా మళ్ళీ వెనకకేంచి పోయి ఐదో పదో వాడి అధికారులకు వాడేసేసి మళ్ళీ అవి ఓపెన్ చేయించుకునేటట్టుగా వీళ్ళు క్లియర్లీ ఏమేమి మెజర్స్ తీసుకోవాలో తీసుకుంటున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ముఖ్యంగా మూడు అంశాలు ఉన్నాయి.
చెప్.
ఒకటి ఏంది అని అంటే ఈ ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుంది, అందులో first thing water, and second thing ఏంది అని అంటే ఇవేవైతే ఫుడ్కి సంబంధించిన పదార్థాలు ఉన్నాయో వాటిని సరిగ్గా స్టోర్ చేయకపోవడం.
Right right
Third thing most important thing ఏంటంటే హైజెనిక్ కండిషన్స్ లేకపోవడము, ఈ వంట వండే వాళ్లకు వీళ్లకు సరైనటువంటి ట్రైనింగ్ ఇవ్వకపోవడం.
రైట్
ఇప్పుడు మనకు ప్రభుత్వం అన్ని ప్రభుత్వ కళాశాలలు అయి ఉండొచ్చు, లేకపోతే గురుకుల పాఠశాలలు అయి ఉండొచ్చు, అన్ని చోట్ల ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్లలో కాలేజెస్లో కూడా మనం చూస్తాం ROs install చేసిర్రు, వాటర్ ఫిల్టర్స్ ఇన్స్టాల్ చేసిర్రు.
yes yes
install చేసిర్రు, బ్రహ్మాండమైన విషయం.
yes
install చేయంగానే అయిపోదు కదా, వాటిని నీట్గా మెయింటైన్ చేయాలి, నెలకు ఒకసారి వాటర్ ట్యాంకులు కడిగిపిస్తుండాలి. ఈ ప్రాసెస్ని కరెక్ట్గా చేయడానికి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వాలి.
right
ఇవన్నీ అయితే ఏడ అయితలేవు. మళ్ళీ రెండోది ఏంది అని అంటే మనకు ఈ food food safety norms, F S S A I food safety norms ప్రకారము మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అని అంటే ఇక్కడ ఆ వంటశాలలో పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళకి కానీ హైజీన్ కానీ ఇట్లాంటి వాటికి సంబంధించి రెగ్యులర్ ట్రైనింగ్ ఇవ్వాలి, అవి ఇవ్వట్లేదు.
సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అని అంటే, ఏవైనా అంటు వ్యాధుల నుండి మన పిల్లల్ని కాపాడాలి అని అంటే ప్రతి ఏడాది ఈ కిచెన్లలో వీటిలలో పనిచేసేటువంటి సిబ్బందికి ఎవరైతే ఉంటారో క్లియర్గా మ్యాండేటరీగా every year annual health checkup ఒకటి చేసి వాళ్ళకు కమ్యూనికబుల్ డిసీజెస్ ఏవి లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానిది. ఇట్లాంటివన్నీ మనకు యాక్ట్లో ఉన్నాయి కానీ ఎక్కడా కూడా వీళ్ళు వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు.
క్రాంతి క్రాంతి కుమార్ గారు, మీరు విద్యార్థి సంఘ నాయకులుగా మీరు వెళుతున్నారు కదా, ఎక్కడన్నా ఏదైనా ఒక అధికారిని కానీ ఎవరి మీద ఒక కేసు నమోదు చేయడం చూసారా ఈ మధ్యకాలంలో?
వీటి గురించి వీటి గురించి ఈ మధ్యకాలంలోనైతే మేము ఇచ్చిన కంప్లైంట్లకు నత్త నడకన ఒక నెలలో ఇస్తే మూడు నెలల తర్వాత అదే శ్రీ చైతన్య కాలేజ్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు ఆ యాక్షన్ తీసుకోవడం జరిగింది.
Okay
GHMC దగ్గర నుండి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి ఈ మన డైరెక్టర్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి వాళ్ళకి కంప్లైంట్స్ ఇస్తే చాలా లేట్గా యాక్షన్ తీసుకున్నారు.
okay okay
కానీ at the end of the day మళ్ళీ ఏం జరిగింది అని అంటే ఏమీ జరగలేదు.
right right
as usual యథావిధంగానే ఓపెన్ అయిపోయినాయి.
right
అంతెందుకు మొన్న నేరల్ల శారద గారు వెళ్ళిర్రు, వెళ్ళినప్పుడు కూడా ఆవిడ అక్కడ ఇది పప్పు పాసిపోయింది, వాసన వస్తుంది, అట్లెట్లా పెడుతున్నారు మీరు అని చెప్పేసి వాళ్ళను కెమెరా ముందు నిలదీసి అడిగితే వాళ్ళు ఆవిడ అటు పోయి ఇటు వచ్చేలోపు ఆ గిన్నెని గిన్నె మాయం చేసి పడేసిర్రు.
right right okay
and ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంది అని అంటే ఇక్కడ అధికారులని సరిగ్గా ప్రభుత్వం వినియోగించుకోవట్లేదు.
okay right
చాలా మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అపాయింట్ అయ్యారు కానీ వాళ్ళకి డ్యూటీస్ ఏంది, ఏ రకంగా పనిచేయాలి, ఏం చేయాలనేది ఆ రిసోర్సెస్ ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు.
right right
and most important thing ఏంది అని అంటే మనకు ఈ ఫుడ్ సేఫ్టీ మొబైల్ ల్యాబొరేటరీస్ చాలా అవసరం.
right
ఇప్పుడు ఏమన్నా ఇన్సిడెంట్ జరిగిందంటే దాన్ని ఎక్కడి నుండైనా సరే మొత్తం ఎక్కడనో సెంట్రల్గా ఉన్న ఒక ల్యాబ్కి పంపించాలి, దాన్ని టెస్ట్ చేయించి అదంతా వచ్చేలోపు ఇక్కడ మీ మొత్తం పుణ్యకాలం అంతా అయిపోతుంది.
right discuss చేద్దాం.
అట్లా కాకుండా రాష్ట్రంలో మొబైల్ ల్యాబొరేటరీస్ ఉండడం చాలా అవసరము.
Right
ఇప్పుడు మనకు ఐదే ఐదు మొబైల్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాలకు ఐదు సరిపోవు.
right
ఈ విధంగా ప్రతి జిల్లాకు ఒక మొబైల్ ల్యాబొరేటరీ కనుక ఉంటే వాళ్ళు వెళ్ళి రెగ్యులర్ గా చెకింగ్స్ కనుక చేస్తుంటే ఖచ్చితంగా ఒక భయం అనేది అందరిలో ఉంటది.
right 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 okay
and మనకు పిల్లల మన పిల్లల ప్రాణాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
right ఓకే రైట్ రైట్ మళ్ళీ డిస్కస్ చేస్తాం మీతోటి. పూర్ణచంద్రరావు గారు చెప్పండి, మీరు ఒక ఐపీ